హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పాలతో పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయాల్సింది. అంత టేస్ట్గా ఉంటుంది. ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా చాలా చాలా బాగుంటుంది. చికెన్, మటన్ ఇలాంటివి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. వెజ్ కర్రీస్లో కూడా పన్నీర్ ఇలాంటి మసాలా కర్రీస్లోకి చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద కొబ్బరికాయని, పచ్చి కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యానికి 2 గ్లాసుల వరకు కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. 3 గ్లాసులు అయినా సరే తీసుకోవచ్చండి. 2 గ్లాసుల బియ్యానికి 2 గ్లాసుల కొబ్బరి పాలు అనేవి కంపల్సరీ తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ కొబ్బరి మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ని వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి పాలు అనేవి అంత ఎక్కువగా వస్తాయి. ఒక స్ట్రైనర్ ద్వారా మీరు ఈ కొబ్బరి పాలు అనేవి తీసుకోవాలి. ఇలా వడకట్టేసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు కొబ్బరి పాలు అనేవి తీసుకున్నాను, 2 గ్లాసుల బియ్యానికి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలండి. ఒక 20 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్తో అయినా సరే ఈ పులావ్ అనేది చేసుకోవచ్చు. ఏ గ్లాస్ అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో తర్వాత మనం కొబ్బరి పాలు కూడా వేసుకోవాలి. అప్పుడు రైస్ అనేది కరెక్ట్గా వస్తుంది. 3-4 సార్లు బియ్యాన్ని నీట్గా వాష్ చేసేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పులావ్కి సరిపడా గిన్నెను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని హాఫ్ టీ స్పూన్ షాజీరా, 2 మరాఠీ మొగ్గ, 2 ఇంచులు దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, అలాగే 1 అనాస పువ్వు కూడా వేసుకొని 2-3 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఈ మసాలాస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో మనం కారం యూజ్ చేయమండి, ఈ పచ్చిమిర్చితోనే కారం అనేది సరిపోతుంది. మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని మీరు వేసుకోవచ్చు. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాక 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఈ పులావ్ అనేది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడే పుదీనా కూడా వేసేసుకోవాలండి. పుదీనా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 15 వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఏ గ్లాస్ అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు కొబ్బరి పాలు అనేవి వేసుకోవాలి.
1.5 గ్లాస్ వాటర్ని కూడా వేసుకోవాలండి. 2 గ్లాసుల రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు, 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇందులోనే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. పాలేమీ మరిగించాల్సిన అవసరం లేదండి. అలానే బాస్మతి రైస్ వేసేసి మొత్తం కలిపి ఒకేసారి ఉడికిస్తే చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి రైస్ని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అనేది ఆల్మోస్ట్ ఇంకిపోయింది. రైస్ని మిక్స్ చేసేసిన తర్వాత పైన కొంచెం పుదీనాని వేసుకోవాలి. ఈ విధంగా చల్లుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు లో ఫ్లేమ్లో కరెక్ట్గా 8 to 10 minutes ఉడికించుకోవాలండి. 8 to 10 minutes తర్వాత మూత ఓపెన్ చేసేసి పైన కొంచెం కొత్తిమీరని వేసేసి ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసేయాలి 5 మినిట్స్ పాటు. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి ప్లేట్లోకి వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఏదైనా నాన్ వెజ్ కర్రీస్తో తింటే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, నేను గ్యారంటీ. టేస్ట్ అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తే రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా టేస్ట్గా వస్తుందండి. ఈ కొబ్బరి పాల పులావ్ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you.